రావాలి ప్లీజ్. కోరుతాను.
ఆల్రెడీ 30 మినిట్స్ పెట్టినా 65 మెంబర్స్ చూస్తారు.
లైబ్రరీ అభ్యర్థి శంకర్ నాయక్ మాట్లాడతారు.
ఈ ప్రభుత్వం ఎంత పర్సెంటేజ్ తోటి అధికారంలోకి వచ్చింది? కేవలం 2.5%. అయ్యా రేవంత్ రెడ్డి, మీ ప్రభుత్వము తెలంగాణ వచ్చాక 2 సార్లు ఎలక్షన్ జరిగినాయి, 2014, 2018. మీరు ఎందుకు అధికారంలోకి రాలేకపోయారు? మీకు తెలుసు, మీరు దొంగ హామీలు, దొంగ హామీలు, మీరు దొంగలని తెలుసు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ 60 సంవత్సరాలలో ఎమర్జెన్సీ పాలన మనం చూసినాము, కాంగ్రెస్ పాలన ఎట్లా ఉంటుందో చూసినాము. ఎందుకు గెలిపించలేకపోయారు మీ కాంగ్రెస్ పార్టీని? మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఎందుకు రాలేదు అని అడుగుతా ఉన్నా. మీరు మిమ్మల్ని ఎవరు నమ్మడు. మీరు కనీసం పోటీ చేస్తే గ్రామాలలో సర్పంచ్లు, వార్డ్ మెంబర్ల కూడా మీరు గెలవలేరు. అదే మా నిరుద్యోగులతోటి బస్సు యాత్రలు చేపించి మమ్మల్ని మా లైబ్రరీ చుట్టూ తిరిగి మీ అగ్రనాయకుడు అని చెప్పుకున్న రాహుల్ గాంధీని మా లైబ్రరీకి రప్పించి, నిరుద్యోగ మిత్రులారా మేము మీకు ఉన్నాము, 2 లక్షల ఉద్యోగాలు ఒకే ఏడాదిలోనే భర్తీ చేస్తామని చెప్పారు. ఎక్కడ భర్తీ మీ అంటే కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చిన పాత నోటిఫికేషన్ తోటి భర్తీ చేస్తామని చెప్పారా? మీరు ఎందుకు భర్తీ చేయలేకపోతున్నారు? ఈ రోజు కౌంటర్ గా బల్మూరు వెంకట్ ఏం మాట్లాడతాడు? ఆ గాంధీ భవన్ లో ఉండి నేను 70,000 భర్తీ చేశామని చెప్తారు. అయ్యా బల్మూరు వెంకట్, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు మా లైబ్రరీకి రండి, మీరు మా అశోక్ నగర్ కు రండి, మీరు మా దిల్సుఖ్ నగర్ కు రండి, బహిరంగంగా మేము మీరు చర్చ పెడతాం. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఏ ఏ జీవోల ద్వారా ఇచ్చారు, మీరు ఏ జీవో ద్వారా ఆమోదించారు, ఏ ఫైల్ మీద మీరు సంతకం చేశారు, శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎక్కడ 70,000 ఇచ్చారు, ఎక్కడ 80,000 ఇచ్చారు? ఒక్కొక్కడు వినాయకుని వేలం పాట పాడినట్టు నేనేం తక్కువ అని ఇంకో మంత్రి మాట్లాడతాడు. అంతెందుకు, ఒక ప్రోగ్రామ్ లో ఒక ఆమె అంటది, కొండా సురేఖ శ్రీధర్ బాబు తోటి, అన్న మావాడు బీటెక్ చేసిండు, ఏదైనా ఉద్యోగంలో ఉంటే చేర్పించు అన్నాడు. మరి ఎందుకు కొండా సురేఖ గారు, మీరు ప్రభుత్వ ఉద్యోగాలు నిజంగానే భర్తీ చేసి ఉంటే ఈ పరిస్థితి ఒక మంత్రి ఇంకో మంత్రిని అడగడమా? సిగ్గు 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 చేటు ఇది. తల దించుకొని ముక్కు నేలకు రాసి శ్రీధర్ బాబు శాసన మండలిలో మీరు మాట్లాడిన మాటలు ఏంటి? అధ్యక్ష, 5% కంటే ఎక్కువ ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయలేమా? ఎందుకు వచ్చిరు? సోయి లేదా నీకు? ఆ రోజు మేనిఫెస్టో లిఖించరు, చైర్మన్ గా ఉన్నారు. ఈ రోజు మీరేమో 5% కంటే ప్రభుత్వ ఉద్యోగంలో భర్తీ చేయమని అంటారు. డ్యూయట్ డిక్లరేషన్ లోకి ప్రియాంక గాంధీ రాజీవ్ యువ వికాసం కార్డు అన్నారు. ఎక్కడ పోయింది మీ రాజీవ్ యువ వికాసం కార్డు? ఒకే ఏడాది 2 లక్షలు. మేము అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి అన్నారు. మేము అధికారంలోకి వస్తే తక్షణమే పోలీసు ఉద్యోగాలను భర్తీ చేస్తాము, 3000 తోటి గ్రూప్ 3 నోటిఫికేషన్ భర్తీ చేస్తాము, 2000 తోటి గ్రూప్ 2 నోటిఫికేషన్ భర్తీ చేస్తామని చెప్పారు. ఎక్కడ భర్తీ చేశారయ్యా మీరు? మీ జీవోలను మీరు చూపియండి. ఏ ఆర్థిక శాఖ ఆమోదించింది మీ ప్రభుత్వం వచ్చాక? గత ప్రభుత్వ నోటిఫికేషన్లు ఎవడో పుట్టిన బిడ్డకు వీడు మా బిడ్డ అని చెప్పడానికి సిగ్గు లేదా మీకు అని అడుగు తెలుసుకున్నా. ఒకటే మాట చెప్పదలుచుకున్నాము, మీరు ఓడియన్ థియేటర్ మాల్కి వస్తారు. లైబ్రరీ ఎంత దూరం ఉందయ్యా మీకు? మహా అంటే 300 మీటర్స్ దూరము. మీరు 70,000 ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పారు కదా, మీకు సన్మానం చేస్తుంటే మీరు రండి, మీకు సన్మానం పూల దండలతోటి శాలువలతోటి మేము రెడీగా ఉన్నాము. ఎందుకు రాలేకపోయారు? పోలీసు వాళ్ళను నైట్ నైట్ మమ్మల్ని అరెస్టులు చేపించి మమ్మల్ని మా పోలీస్ స్టేషన్ లో ఉంచి మీరేమో ఒక ప్రైవేట్ ఓడియన్ థియేటర్ మాల్ వచ్చారు. ఆ రోజు మీరు రాహుల్ గాంధీ తోటి మీరు లైబ్రరీకి వచ్చారు కదా, మీరు ఎందుకు రాలేకపోతున్నాము? మీ వీపులు విమానం మోత మోగుతుందని మీరు రాలేకపోయారని మీకు తెలుసు, సమాజానికి తెలుసు. మనం నిరుద్యోగ మిత్రులారా, మనం ఎక్కడైనా ఉద్యోగాలు ఎక్కువైనాయని ధర్నా చేస్తున్నామా, లేకుంటే ఉద్యోగ నోటిఫికేషన్లు కావాలని ధర్నా చేస్తున్నామా? ఉద్యోగ నోటిఫికేషన్లు కావాలని మా కడుపు కోతతోటి ఇక్కడ వస్తే మీరేమో జల్సాలు చేస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క విధంగా మాట్లాడతారు. ఖబర్దార్, వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఉద్యోగ భర్తీలను మీరు కాలు నింపకుంటే ఇది కేవలం ట్రైలర్ మాత్రమే, రాబోయే రోజులలో మిమ్మల్ని సినిమా చూపిస్తామని నేను తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.
మీరందరూ కొంచెం స్టేజ్ దిగితే బాగుంటుంది అందరు, ఎందుకంటే వీళ్ళందరూ ఉన్నారు. అందరు మీరు కూడా దగ్గర దిగి బాగా అన్న బాగా వి కుమార్, ముఖ్య కుమార్ మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. ప్రసాద్ సార్ మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
ఈరోజు మహాధర్నా సక్సెస్ అయిందని చెప్పుకోవాలి. పోలీస్ పర్మిషన్ రావడమే మహా సక్సెస్. అయితే ఇక్కడ విద్యార్థులను చూస్తుంటే సో కొంచెం జాలి అనిపిస్తుంది. 2016 నుంచి ఈరోజు 2026. నేను ఒక చిన్న సంఘటన చెప్తా. నిరుద్యోగుల్ని ఈ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా మోసం చేసిందో కూడా నేను చెప్తా. ఒకరోజు అశోక్ నగర్లో అర్ధరాత్రి 9 గంటలప్పుడు ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది ప్రైవేట్ హాస్టల్లో. అమ్మాయి పేరు మీకు తెలుసు. ఆ రోజు దాదాపుగా 5 గంటల సేపు 10,000 మంది విద్యార్థులు, కొంతమంది రాజకీయ నాయకులు అందులో దూరేసి ధర్నా చేశారు. ఆ రోజు లాఠీ చార్జ్ జరిగింది. పోలీసులు విద్యార్థుల్ని ఇష్టం వచ్చినట్టు కొట్టారు, గల్లీ గల్లీకి వెళ్ళి తరలించి కొట్టారు. ఆ రోజు జరిగినటువంటి ఉసిరే ఆ రోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ ని ఆ యొక్క చిన్న సంఘటనతో బందపెట్టారు. మళ్ళీ ఈ రోజు కూడా sub inspector, police constable prepare అవుతున్న విద్యార్థులు చూస్తే అనిపిస్తుంది. మాక్సిమం ఇక్కడ కూర్చున్న విద్యార్థులు చాలా మంది ఎస్ఐ, పీసీ, గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులాగా అనిపిస్తున్నారు.
నా కొడుకు ఒక కానిస్టేబుల్, నా కొడుకు ఒక ఎస్ఐ అయ్యి ఆ తల్లిదండ్రులు చూసుకుంటూ ఆ గ్రామానికి ఏమైనా సర్వీస్ చేద్దామని చెప్పి ఎన్నో ఆనందం, అంటే వాళ్ళు ఆ తల్లిదండ్రుల ఆనంద బాష్పాలు రావాల్సిన సమయంలో ఈరోజు ఆ తల్లిదండ్రులు అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్ వేరే ప్రాంతాలకు పంపించి ఆ తల్లిదండ్రులు కన్నీరు పెట్టుకుంటున్నారు. హాస్టల్ ఫీజులు కట్టలేక గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయం చేసుకుంటూ ఆ యొక్క కొడుకుని ఏదో ఒక ఉద్యోగం చేస్తానని చెప్పి 5 సంవత్సరాలైనా 3 సంవత్సరాలైనా ఇక్కడే ఉండి చదివిస్తున్నాడు. కనుక మనకి ఇక్కడ ఒక అభయహస్తం మేనిఫెస్టో చేశారు. ఫస్ట్ గవర్నమెంట్ రాకముందు కాంగ్రెస్ వాళ్ళు చేసిన పచ్చి మోసం ఏంటంటే అభయహస్తం మేనిఫెస్టో. అక్కడ చూసారు నెంబర్లు ఎవరు వేశారో? నిజంగా అక్కడ రేవంత్ రెడ్డి ఎవరో కూర్చొని ఇలా నాకు తెలిసి అశోక్ నగర్ దగ్గరలో విద్యార్థుల్ని రీవోక్ చేసినటువంటి ఉద్యమ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వేశారు. చూడండి అక్కడ నెంబర్లు 2, 4, 6 అంట, ఫేజ్ 1 ఫేజ్ 2 అంట, 2 సరి సంఖ్య, 4 సరి సంఖ్య, 6 సరి సంఖ్య, ఫేజ్ 1 అంట, ఫేజ్ 2 అంట, ఫేజ్ 3 అంట. 2024 ఫిబ్రవరి 1 ఎప్పుడో పోయింది, 2025 ఫిబ్రవరి 1 పోయింది, 2026 ఫిబ్రవరి 1 కూడా పోయింది. ఇప్పుడు ఎన్నో సంవత్సరం వస్తుంది? 2026 ఫిబ్రవరి 4వ తారీఖు ఈరోజు మహాధర్నా చేస్తున్నాం. అంటే చూడండి, బీఆర్ఎస్ గవర్నమెంట్ అంతే చేసింది. ప్రజాప్రతినిధులతో ప్రతి ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో కోచింగ్ సెంటర్లు పెట్టి ఓటు బ్యాంకు కోసం ఓట్ల ద్వారా బీఆర్ఎస్ గెలవాలని చూసింది. కానీ వాళ్ళు చేసిన అన్యాయం వల్ల అక్కడ కోచింగ్ తీసుకున్న ఏ విద్యార్థి కూడా జాబ్ రాలేదు. బీఆర్ఎస్ గవర్నమెంట్ ని బంద పెట్టారు. మళ్ళీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏంటంటే ఈరోజు మున్సిపల్ ఎలక్షన్స్ గురించి నిన్న సీఎం సమీక్ష పెట్టారు. ఇక్కడ మనం కాంగ్రెస్ పెద్దల్ని పదజాలంతో అంటే అసభ్య పదజాలంతో తిట్టకూడదు. ఎందుకంటే పోలీసు వాళ్ళు రెడీగా ఉన్నారు, వాళ్ళు సైకిల్ చేస్తారు. ఇక్కడ మాట్లాడిన వ్యక్తి ఎవరో అసభ్య పదజాలం చేస్తే మన మీద కేసులు పెట్టే అవకాశం ఉంది. మనం ఉద్యోగాలు చదువుకొని ఉద్యోగాలు చేసుకోవాల్సిన వాళ్ళం కాబట్టి అసభ్య పదజాలం ఉపయోగించకుండా మన యొక్క విమర్శనాత్మకంగా మనం కాంగ్రెస్ గవర్నమెంట్కి ఆ పెద్దలకి ప్రజాప్రతినిధులకి ఏం అందజేద్దాం అనుకున్నామో ఆ విషయాన్ని ఆ సందేశాన్ని పంపించాలి. కానీ ఈ రోజు ఇంత ధర్నా జరుగుతున్నా ఇక్కడికి ఒక్క పెద్ద కూడా రాలేదు, ప్రజాప్రతినిధి రాలేదు. సో సానుభూతిగా ఈ ఉద్యోగులు అంటే నిరుద్యోగులు చేస్తున్నారని చెప్పి కనీసం ఒక్క నాయకుడు కూడా రాలేదు. ఇక్కడ స్టేజ్ మీద కొంతమంది ఉన్నారు, ఈ నిరుద్యోగులు నడిపిస్తున్నటువంటి మిత్రులు, సో నాయకులు ఉన్నారు. సో ఇక్కడ వివిధ కోచింగ్ సెంటర్ నుంచి కూడా వాళ్ళ యాజమాన్యం పర్మిషన్ తీసుకొని బస్సులో వచ్చిన విద్యార్థులు ఉన్నారు, దిల్సుఖ్ నగర్ నుంచి వివిధ పట్టణాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక్కటి మాత్రం ఏంటంటే నిన్న మున్సిపల్ ఎలక్షన్ గురించి సమీక్ష పెట్టింది, కానీ ఈ నిరుద్యోగ ధర్నా జరుగుతుంది అని చెప్పి దాని గురించి ఒక్క ప్రజాప్రతినిధి కూడా, మన రాష్ట్రంలో 119 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మన ఓటుతో గెలిచిన వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు, బీజేపీ నుంచి ఉన్న వాళ్ళు. అంటే ఒక్క ప్రజాప్రతినిధి కూడా నిరుద్యోగ గురించి కనీసం ఒక చిన్న స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. సో ఈ నిన్న ఏమంటారంటే కొంతమంది త్వరలో మేము జాబ్ నోటిఫికేషన్ ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ఇస్తాం అంటున్నారు. సో ఈ ప్రభుత్వం నాకు తెలిసి 2026లో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం అనేది కల అండి, అది జరిగే పని అయితే కాదు. మరి ఇట్లే ఉంటే మాత్రం 2026లో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అయితే రాదు. వాళ్ళ ప్లాన్ ఏంటంటే 2028లో ఎలక్షన్స్ ముందు ఒక 6 నెలల ముందు ఏదో నోటిఫికేషన్ ఇచ్చేసి వాళ్ళు ప్రభుత్వం వచ్చినా రాకపోయినా ఏదో నోటిఫికేషన్ ఇచ్చని చెప్పి ఓట్ బ్యాంక్ కోసం చేసేవాళ్ళే తప్ప నాకు తెలిసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే సో జాబ్ క్యాలెండర్ ఇవ్వదు, మనకి ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వదు. ఎందుకంటే గట్టిగా మనం చెప్తున్న సందేశం అనేది గట్టిగా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళట్లేదు. మహాధర్నా చేస్తున్నాం, నిరుద్యోగులు అందరూ వచ్చేసి ఇక్కడ కూర్చోవటం, లైబ్రరీ చేయటం, అశోక్ నగర్ లో స్టీల్ బ్రిడ్జ్ నెంబర్ 17, 18 దగ్గర ధర్నా చేయటం ఇంతవరకే అయిపోతుంది. కానీ ఇది ప్రతి పట్టణంలోనూ, ప్రతి స్టడీ హాల్లో, ప్రతి గ్రంథాలయంలో వెళ్ళి అది ఉధృతంగా చేయాలి. అవసరమైతే ఈ కోచింగ్ సెంటర్లు, స్టడీ హాల్స్, హాస్టల్స్ అన్ని మూసేసి రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి అయితే మనకు ఉంది. ఎందుకంటే ఇట్లే ఉంటే ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా నిరుద్యోగులు మోసం చేస్తుంది. మళ్ళీ మనందరం ఉసురు తగిలి ఖచ్చితంగా 2028లో జరిగే ఎలక్షన్స్ లో మాత్రం నేను ఒకటి మాత్రం చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రావడం లేదు. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. నిరుద్యోగులే మనందరం కలిసి బీఆర్ఎస్ దించి కాంగ్రెస్ ఎక్కించాం, మళ్ళా కాంగ్రెస్ ఎక్కించి దించి ఖచ్చితంగా వేరే ప్రభుత్వాన్ని ఎక్కించాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి ఈ యొక్క నిరుద్యోగులు ఏదైతే ధర్నా చేస్తున్నారో వారి యొక్క సందేశం తీసుకొని వెంటనే ఈ 2026లోనే జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి. 2026 నుంచి ప్రతి సంవత్సరం కనీసం 1 లక్ష పోస్టులైనా ఫిల్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, పెద్దలందరినీ, ప్రజాప్రతినిధులందరినీ కూడా ఇక్కడ సో నిరుద్యోగులందరి తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బానోతు శంభు, వరంగల్ వాసి. Jio 46 fighter Akash, Akash, Jio 46 fighter Akash. ఎందుకంటే ఆకాష్ కావచ్చు, శంభు కావచ్చు, శంకర్ కావచ్చు, జియో 46 కోసం 3 సంవత్సరాల నుంచి కోర్టుల మెట్లెక్కుతూ ఇలా కష్టపడుతున్నారు. కాబట్టి వాళ్ళ బాధ గాథలు కూడా వినాలి. కాబట్టి
నేను ఒక కానిస్టేబుల్ అభ్యర్థిని, దిల్సుఖ్ నగర్ నుంచి. పోలీస్ అభ్యర్థుల కష్టాలు ఒక 2 నిమిషాలలో చెప్తా. 2022లో పోలీస్ నోటిఫికేషన్ రావడం జరిగింది. 2022 నుంచి 2026, ఇప్పుడు 4 సంవత్సరాలు. 2022లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు లాస్ట్ ఏజ్ కట్ ఆఫ్ 32 సంవత్సరాలు. 32 సంవత్సరాల నుంచి ఇప్పటికి
పృథ్వన్న ఎక్కడున్నా కూడా స్టేజ్ మీదకి రావాల్సి కోరుతున్నాము. పృథ్వన్న.
తెలంగాణ క్రాంతిదళ్ అధ్యక్షుడు గారు, మనకు అనునిత్యం తోడుండే పృథ్వన్న గారిని, నిరుద్యోగులకు అనునిత్యం ఎప్పుడు ఏ సమస్య వచ్చినా నేనున్నా అంటూ ముందుండే పృథ్వన్న గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
2022లో పోలీస్ నోటిఫికేషన్ రావడం జరిగింది. 2026 వరకు 4 సంవత్సరాలైన పోలీస్ నోటిఫికేషన్ రాక. ఒక పోలీస్ అభ్యర్థి ఎలా ఉండాలంటే ఈ ఎమ్మెల్యేలకు, ఈ మినిస్టర్లకు, ఈ సీఎంకి రక్షణ ఇచ్చేదే పోలీస్ అభ్యర్థులు. ఆ పోలీస్ అభ్యర్థుల యొక్క డిపార్ట్మెంట్, హోమ్ డిపార్ట్మెంట్ సీఎం దగ్గర ఉండడం వల్ల మా సమస్యలు ఏవి కూడా అక్కడికి వెళ్ళలేకపోతున్నాయి. ఇప్పుడు మాకు 35 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కావాలి, లాంగ్ జంప్లో సమస్యలు ఉన్నాయి, అవి తగ్గించాలి. అలాగే వయోభారంతో ఆర్థిక మానసిక ఇబ్బందులకు గురై పండగలకి ఇంటికి వెళ్ళలేక దిల్సుఖ్ నగర్లో సాయంత్రం 5 గంటలప్పుడు టీ షాపుల దగ్గర కూర్చొని వాళ్ళు పడుతున్న మానసిక శోభకు సమాధానం ఎవరు చెప్పాలి తెలంగాణలో? ఎవరు చెప్పాలి తెలంగాణలో? మేము మా బోర్డు పోయి డీజీపీ ఆఫీస్లో ఉంటది, మేము సామాన్యులం. డీజీపీ పోలీస్ ఆఫీస్ దగ్గరికి ఒక బోర్డు చైర్మన్ ఆంధ్ర వ్యక్తి మమ్మల్ని దగ్గర కూడా రానియడు. మమ్మల్ని చూస్తే చెమట వాసన వస్తుందని మమ్మల్ని నెట్టేసిన రోజులు ఉన్నాయి. అది అత గత గవర్నమెంట్ లో ఉన్నాడు, ఈ గవర్నమెంట్ లో ఉన్నాడు, కానీ వాడిని మాత్రం తొలగించట్లేదు. తెలంగాణలో పోలీస్ బోర్డుకి నాయకత్వం వహించే ఒక్క అధికారైనా లేడా అని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఒక్కసారైనా ఆలోచించాలి. తెలంగాణ అధికారి తెలంగాణ బోర్డు చైర్మన్ గా ఉంటే మన సమస్యలైనా మనం పరిష్కరించగలుగుతాం. కానీ నేను ఒక 100 సార్లు వెళ్ళుంటా, ఒక మినిస్టర్ లెటర్ రాసినా కూడా నేను కలవను అని చెప్పే రకమైన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఉన్న చోట మన సమస్యలు ఎలా తీరుతాయి? ఇప్పటికైనా తనని మార్చాలని నేను ఈ ధర్నా చౌక్ వేదికగా డిమాండ్ చేస్తున్నాను. అలాగే 4 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేక ఇబ్బంది పడుతున్నాం. డీజీపీ శివధర్ రెడ్డి గారు కూడా యాన్యువల్ మీటింగ్ లో 14,000 కానిస్టేబుల్ అన్నారు, మే నెలలో 17,000 అన్నారు, జూన్ నెల 16,000 అన్నారు. ఈ పోస్టులలో అసలు మాకు ఒక క్లారిటీ ఇవ్వండి ఎన్ని ఉన్నాయనేది. దయచేసి మేము ఏ పార్టీ కాదు, ఓట్లు వేసేటప్పుడేమో మేము మీ పార్టీ, ఓట్లు వేసిన తర్వాత మాకు జరిగిన సమస్యలను ప్రశ్నిస్తేనేమో నువ్వు ఆ పార్టీ, నిరుద్యోగుడు ఏ పార్టీ ఒక ఐడెంటిటీ కార్డు అని ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను నేను ప్రజెంట్. ఇప్పుడు నాకు ఒక మెల్ల డిమాండ్ ఒక ఐడి కార్డు ఉంటే నేను ఏ పార్టీ తరఫున మాట్లాడుతున్నాను నాకైనా గుర్తుంటది. మేమే ఓట్లేమని చెప్పిన మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసిందే మేము. ఈ రోజు సమస్య 2022 నుంచి 2026 వరకు నోటిఫికేషన్ రాలేదు. 4 సంవత్సరాలు అంటే 32 నుంచి 36 సంవత్సరాలు ఏజ్ ఇవ్వాలి. అవి ఏజ్ ఇస్తారా ఇయ్యరా? 33 సంవత్సరాలు నోడు ప్రిపేర్ అవుతున్నాడు, వాడికి ఏజ్ ఇస్తారా ఇయ్యరా అని తెలవట్లేదు. మనం 5 రూపాయల భోజనం పోలీసు అభ్యర్థులు తినలేరు, ఎందుకంటే రన్నింగ్ చేయాలి, లాంగ్ జంప్ దూకాలి, షార్ట్ పుట్ చేయాలి, వాడు మానసికంగా దృఢంగా ఉండాలి. ఫుడ్ తినలేక, బాదం అవి ఇవి కొనుక్కొచ్చుకోలేక దిల్సుఖ్ నగర్లో ఎడ్యుకేషన్ గ్రూపులు కాదు, క్యాంటీన్, ఇది ఏమంటారు క్యాటరింగ్ గ్రూపులు ఎక్కువైనాయి తెలంగాణలో. దిల్సుఖ్ నగర్లో క్యాటరింగ్ గ్రూపులు అయినాయి. ఎందుకంటే ఇదివరకు ఎట్లా ఉండేది అంటే ఎడ్యుకేషన్ గ్రూప్ ఏ స్టడీ హాల్లో ఏం బాగుంది, ఎక్కడ స్టడీ హాల్ బాగుంది అనేది హైదరాబాద్ నేను వచ్చిన కొత్తలో ఉండేది. ఇప్పుడు ఏం జరిగిందంటే ఏ క్యాటరింగ్ గ్రూప్ లో ఈ రోజు ఇక్కడ క్యాటరింగ్ ఉంది, ఒక 50 మంది రాండి, ఒక 100 మంది రాండి అని అలా పరిస్థితి ఏర్పడ్డది. దీనికి అందరికి ఎవరు సమాధానం చెప్పాలి? తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ఏ విద్యార్థుల ఆత్మ బలిదానాలతో అయితే తెలంగాణ తెచ్చుకున్నామో అదే విద్యార్థులు ఈ రోజు నడి రోడ్డు మీద ఉన్నారు. ఆ ఆత్మ బలిదానాలతో వచ్చిన నిరుద్యోగుల ఆత్మ బలిదానాలతో వచ్చిన మన ద్వారా పేర్లు చెప్పుకొచ్చిన రాజకీయ నాయకులు సెక్రటరియట్ల అసెంబ్లీలలో ఉన్నారు. దీనికి సమాధానం ఎవరు చెప్పాలి?
దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? మనమే చచ్చిపోతున్నాం. మనం చచ్చిపోయిన తర్వాత వచ్చిన అధికారాలనే వీళ్ళు అనుభవిస్తున్నారు. మనమే ఇంకా ధర్నా చౌక్లో ధర్నాలు చేసుకుని ఇట్నే ఉన్నాం. మనం దీని అందరికి సమాధానాలు ఎవరు చెప్పాలి? ఎవరిని ఎన్నుకోవాలి? ఎవరిని నమ్మాలి? ఎలా తిరగాలి? ఎలా ఓటేయాలి? నమ్మి ఓటేస్తే ఈ విధంగా శిక్షించడం కరెక్టా? ఒక్కరోజు సాయంత్రం దిల్సుఖ్నగర్ రాండి, ఇక్కడ ఉన్న మాక్సిమం 90% మంది కానిస్టేబుల్ అభ్యర్థులు, గ్రూప్స్ అభ్యర్థులే. 2022లో వచ్చిన నోటిఫికేషన్ ఇప్పటిదాకా రాలేదంటే దానికి కారణం ఎవరు? ఒక్కొక్కరు ఒక్కొక్క డేట్ చెప్తున్నారు. వాడి కారణం పరిస్థితులు ఏంది? పండగలకి ఇంటికి వెళ్ళలేక, ఇంటికి వెళితే ఆర్థిక పరిస్థితులు, పెళ్లిళ్ళు చేసుకోవాల్సిన వయసు దాటిపోతుంది, ఆ కోచింగ్ సెంటర్లలో ఫీజులు కట్టలేక, రోజుకు స్టడీ హాల్ ఫీజులు కట్టలేక మానసికంగా కుంగిపోతున్న ఏడుపు ఒక్కడే అవుతుంది. ఇప్పటికి 15 మంది అభ్యర్థులు చచ్చిపోయారు. దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? అసలు ఏం జరుగుతుంది ఏమో అర్థం కావట్లేదు. తెలంగాణలో అసలు రాజ్యాంగ సవరణ ఒకటి చేయాలి. ఏం చేయాలంటే ఈ త్వరలో అనే పదాన్ని అసలు తీసేయాలి తెలంగాణలో నుంచి. త్వరలో అంటే చెప్పు తీసుకొని కొడతా అని చెప్పాలి. త్వరలో అనే పదాన్ని ఎవడన్నా ఉపయోగిస్తే చెప్పు తీసుకొని కొట్టాలి. ఎలక్షన్స్ కరెక్ట్ టైం జరుగుతాయి. అన్ని ఎలక్షన్స్ కరెక్ట్ టైం చెప్తారు. మున్సిపల్ ఎలక్షన్ ఈ రోజు వస్తుందంటే ఈ రోజు వస్తుందని చెప్తారు. పోలీస్ నోటిఫికేషన్ ఎందుకు రాదండి? నేను ఏ పార్టీ తరఫున మాట్లాడలేదు, పోలీస్ అభ్యర్థుల కష్టాలు చూసిన వ్యక్తిగా మాట్లాడుతున్నాను. ఇంక్లూడింగ్ నా పరిస్థితి కూడా. అంటే జనవరి ఒక నెల 31వ తారీఖు వచ్చిందంటే హాస్టల్ ఫీజు కట్టాలి. హాస్టల్ ఫీజు ఒక రోజు లేట్ అయితే కిందికి భోజనం దగ్గరికి వెళ్తే వాడు అడుగుతాడనే భయానికి వాడు లేని సమయంలో ప్లేట్ పట్టుకొని పోవాలి. స్టడీ హాల్లో ఫీజు అడుగుతాడని ఓనర్ లేనప్పుడు పోవాలి. ఏంది కర్మ, ఈ కష్టాలన్నీ? దీనికి సమాధానం ఎవరు చెప్తారండి? అసలుకి ఏంది బాధలేంది? ఓట్లేసినాం, సరే ఆ ప్రభుత్వం బాగాలేదని ఈ ప్రభుత్వానికి ఓట్లేసినాం, ఈ ప్రభుత్వం బాగాలేదని ఇంకో ప్రభుత్వానికి. మరి నిరుద్యోగుల కష్టాలు తీరేది ఎలా? ఎలా అందరూ వాడుకుంటున్నారు, మన శవాల మీద అధికారాన్ని అనుభవిస్తున్నారు తప్ప మనం మాత్రం ఇలా ధర్నాలు, ఈ టెంట్లకు డబ్బులు అడుక్కొని 100 రూపాయలు కొట్టు, ఈ మీడియా వాళ్ళని బతిమాలుకొని రాండి అన్నాన్ని మనందరూ కూర్చొని ఇప్పుడు పరిస్థితి ఏంది? రావడం పోను, ఛార్జీలు ఇక్కడికి రావాలన్నా ఛార్జీలు ఎక్కడి నుంచి, బండ్ల పెట్రోల్ ఎక్కడికి వస్తుంది? వాళ్ళకంటే కాన్వాయిలు ఉంటుంది, గవర్నమెంట్ మనం ఇచ్చిన ట్యాక్సులతో డబ్బులు కడతారు. దయచేసి పోలీస్ అభ్యర్థుల కష్టాలను చూడండి. తక్షణ పోలీస్ నోటిఫికేషన్ ఒక 20,000 పోస్టులు వేయండి. అలాగే ఈ జీవో నెంబర్ 45 తొలగించండి. ఏజ్ రిలాక్సేషన్ అసలు ముందుగానే ప్రకటించండి. ఫస్ట్ ఆ బోర్డు ఆంధ్రాన్ని తరిమి కొట్టండి, తీసేయండి, వాడిని తీసేయండి. పూర్ణచంద్రరావు లాంటి వ్యక్తి 2016-18లో ఉన్నప్పుడు ఎలా నియామకాలు జరిగాయి, 2022లో నియామకాలు ఎలా జరిగాయి? గల్లీ నుంచి ఢిల్లీ వరకు సుప్రీంకోర్టు మెట్లెక్కిచ్చిండు వాడు. లాంగ్ జంప్ సమస్యలను రోడ్ల మీద పరిగెత్తిచ్చిండు. ఏజ్ రిలాక్సేషన్ ఇక టవర్లు ఎక్కిచ్చేలా చేసిండు. కోర్టులో కేసులు ఉండగా రిజల్ట్ ఇచ్చి ఇబ్బందులు పెట్టిండు. ఇన్ని ఇబ్బందులు పెట్టినోడు తెలంగాణకు అవసరమా? ఆంధ్రోలకు ఉద్యోగాలు ఇవ్వడం కోసం తెలంగాణ వాళ్ళని ఇన్ని ఇబ్బందులు పెట్టాలా? మన మీద మనం కట్టిన ట్యాక్సులతోటి ఢిల్లీలో పెద్ద పెద్ద లాయర్లు పెట్టి మనల్ని కేసులు ఓడగొట్టాలా? ఎవరు సొమ్ము ఇదంతా? ఎవడు అడిగేవాడు లేడనా? మన సామాన్యులమనా? ఆ బోర్డు చైర్మన్ గారు మనల్ని ఎందుకు కలవాడు? ఏనాడన్నా పోలీస్ బోర్డు చైర్మన్ కి రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటా ఒక్క నిరుద్యోగైన పోలీస్ అభ్యర్థి ఫోటో బయటకు వచ్చిందా? 2020 నుంచి వచ్చిందా? వాడు ఎవడు అసలు మనల్ని కలవపోవడానికి ఎవడు?
సీఎంనైనా కలుస్తున్నాం కానీ వాడిని కలవలేకపోతున్నాం. ఎందుకు కలవలేకపోతున్నాం? పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ కూడా మన వాళ్ళు కలుస్తున్నారు, కానీ పోలీస్ బోర్డు చైర్మన్ ఎందుకు కలవనీయట్లేదు? నేను ఒక ఎమ్మెల్యేని తీసుకొని పోతే ఎమ్మెల్యేని కూడా బయటికి వెళ్ళగొట్టిండు. నేను ఆ ఎమ్మెల్యే పేరు చెప్తే పరువు పోతుంది ఇప్పుడు ఇక్కడ. జీవో నెంబర్ 40 సమస్యలు అంటే అంత అధికారం ఎవరిచ్చిర్రు? ఒక్కసారి ఆలోచించుకోవాలి ప్రభుత్వం కూడా. కనీసం కొన్ని నోటిఫికేషన్లకి ఏజ్తో సంబంధం ఉన్న నోటిఫికేషన్లు ఉంటాయి, అవి టయానికి రాకపోతే ఇబ్బందులు అవుతాయి. ఒక్కసారి ఆ ఎమ్మెల్యేని కూడా వచ్చి దూకం అంటే అర్థమవుతుంది. లాంగ్ జంప్ రన్నింగ్ ఉరకమనాలి, 1600 రౌండ్ ఉరకమనాలి, అర్థమవుతుంది. దయచేసి సమస్యలు అనేది ఎవరు పెంచుకోరండి. మేము ఏ పార్టీని కాదు, సమస్యలు మేము మాట్లాడింది వాస్తవాలా కాదనేది మీరే చెప్పాలి. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you అక్క. మీడియా మిత్రులందరూ కొంచెం కొంచెం ఇటు పెట్టుకుంటే బాగుంటుంది, ఎందుకంటే వెనక వాళ్ళకి కనబడతలేరు, అందరు పైకి చేస్తున్నారు, వాళ్ళకి అర్థం కావట్లేదు ఎవరు మాట్లాడుతున్నారు. మీరు అందరూ కూర్చోవాలి ప్లీజ్, లేకపోతే అటు కూర్చోపోరి, అటుపోయి కూర్చోండి, ఎందుకంటే వాళ్ళకి కనబడతలేదు వెనక వాళ్ళు ఎంత సిన్సియర్గా కూర్చున్నా కూడా వాళ్ళకి ఎవరు మాట్లాడుతారు అర్థం కావట్లేదు. ప్లీజ్ మీరందరూ అటు వెళ్ళాలి, అర్థం చేసుకోవాలి ప్లీజ్. అందరు కూడా. అదేవిధంగా మన తొలి వెలుగు అధినేత రగనను పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే మేము పడుతున్న బాధలు గాథలు ఎప్పటికప్పుడు మీడియా మిత్రులకు అందించే వ్యక్తి కాబట్టి అన్నాన్ని పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. శంభు నాయక్, శంభు బానోతు శంభు.
ఓకే, ప్రజాప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. December 7, 2023, దాదాపు 2.5 ఇంకో 2 సంవత్సరాలు అయితే మళ్ళీ ఎలక్షన్ వస్తుంది. ఇప్పుడు వరకు ఒక నోటిఫికేషన్ లేనటువంటి పరిస్థితి. జియో 46 వాళ్ళకి ఇప్పుడు వరకు న్యాయం చేయలేదు ప్రభుత్వం. సుప్రీంకోర్టు మెట్లెక్కి మేము ఇప్పుడు లాయర్ల చుట్టూ లీడర్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. మొన్న చెన్నూరు శాసనసభ్యులు వి వెంకటస్వామి గారు, కార్మిక శాఖ మంత్రులు, మేము 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేసినామని అంటున్నారు. ఎవరికి ఇచ్చారు? గత ప్రభుత్వాన్ని ఇచ్చిన నియామక పత్రాలనే మీరు ఇచ్చి మేము ఇచ్చినాం, 60,000 ఇచ్చినాం, 70,000 ఇచ్చినాం. మంత్రులు ఎమ్మెల్యేలు అందరు ఇదే మాట. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి నిరుద్యోగులు జియో 46 కేవలం 4 జిల్లాలు ఈ ప్రభుత్వం ఏర్పడడానికి గల కారణం వరంగల్, ఖమ్మం, నల్లగొండ, మహబూబ్ నగర్. 48 సీట్లు అక్కడే వచ్చినాయి కాబట్టిగా అక్కడ వచ్చినాయి కాబట్టి ప్రజాప్రభుత్వంలో ఒక్కరికి ఒక మంత్రులకు ఏ జియో ఎక్స్ప్లెయిన్ చేసినా ఒక్కరికి అర్థం కాదు. జియో 46 అంటే ఏ సర్వే నంబర్ అంటారు వీళ్ళు. ఇప్పటి వరకు మేము సుప్రీంకోర్టులో మెట్టెక్కి దాదాపు 2.5 సంవత్సరాలు అవుతుంది, మాకు ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. కాబట్టిగా ఈ జన సమీకరణ చేసినందుకు ఇంద్రనాయక్ అన్న గారు గత 10-15 రోజుల నుండి కష్టపడుతున్నారు. కుమార్ నాయకు, సోమేష్ యాదవ్, కొడంగల్ రవి అన్న చాలా మంది కష్టపడుతున్నారు. ఇక్కడ దిల్సుఖ్ నగర్ నుంచి ఇక్కడ రావాలంటే దాదాపు మేము పొద్దున్న 7కి లేచి అందరినీ గ్యాదర్ చేసి ఇక్కడ తీసుకురావడానికి చాలా సమయం పట్టింది. ఇది మన కోసం జరిగే మీటింగు. మీరు రాకపోతే జన సమీకరణ ప్రభుత్వం కూడా వాళ్ళకేం ఉండదు, నోటిఫికేషన్ ఇప్పుడు ఇస్తాంలే అనేది ఉంటుంది తప్ప వాళ్ళు కూడా ఏంటంటే లైట్ తీసుకుంటారు. కాబట్టి దయచేసి అందరూ ఒక ఉద్యమం చేసినప్పుడు ఒక మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు.